అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. విశాఖలో గూగుల్ డేటా సెంటర్కు ప్రస్తుతం భూసేకరణ జరుగుతోంది. అయితే ఈ భూసేకరణను వైసీపీ అడుగడుగునా అడ్డుకుంటున్నటువంటి సమాచారం వస్తుంది. ఎందుకంటే రైతుల పేరుతో, ఇక్కడ నొక్కి మరీ చెప్తా ఉన్నా, చనిపోయిన రైతు పేరుతో కూడా కోర్టులో కేసు వేశారు, మేము భూసేకరణకు ఇష్టం లేదని. అంటే వైసీపీ కుట్ర చేస్తోంది, పన్నాగం పన్నుతోంది. ఇక్కడ గూగుల్ డేటా సెంటర్ వస్తే గనక ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, ఇది నచ్చక ఎలాగైనా దీన్ని చెడగొట్టాలని ఈ కుతంత్రాలు నడుపుతున్నట్టుగా సమాచారం బయటకు వస్తుంది. దీని మీద చంద్రబాబు నాయుడు గారు కూడా సీరియస్ అయిన ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఏ విధంగా చూడాలి దీన్ని మాట్లాడదాం. అనలిస్ట్ కట్టా కార్తిక్ ఉన్నారు. కార్తిక్ గారు నమస్తే. సో ఈ పరిణామం చూసిన తర్వాత గూగుల్ డేటా సెంటర్కి భూసేకరణ జరుగుతున్న టైంలో చనిపోయిన రైతు పేరుతో కోర్టుకు వెళ్ళటం, ఇది అడుగడుగున ఆటంకాలు సృష్టించడం ఏంటిది?
వైసీపీ సహజ లక్షణం, వైసీపీకి ఉన్నటువంటి కామన్ అలవాటు. నేనేమంటానంటే అమ్మ పెట్టదు అడక్కా తిన్నవదు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పెట్టుబడుల కోసం ప్రయత్నం చేయలేదు, పరిశ్రమల కోసం ప్రయత్నం చేయలేదు, ఉద్యోగాల కల్పన కోసం ప్రయత్నం చేయలేదు. అందుకనే వైజాగే రాజధాని అని చెప్పినప్పటికీ, వైజాగ్లోనే నివాసం ఉంటా అని చెప్పినప్పటికీ, వైజాగ్లోనే పరిపాలన చేస్తానని చెప్పినప్పటికీ కూడా అదే వైజాగ్ సిటీలో ఒక్క సీటు కూడా వైసీపీని గెలిపించలేదు. మొత్తం ఉమ్మడి వైజాగ్ జిల్లాలో రెండు సీట్లు వచ్చినాయి, అరకు, పాడేరు గిరిజన ప్రాంతాలు వచ్చినాయి. కానీ వైజాగ్ సిటీ పరిధిలో ఒక్క సీటు కూడా వైసీపీ పార్టీకి రాలేదు. వైజాగ్ సిటీలోనే నివాసం ఉంటానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినప్పటికీ రాలేదు. అక్కడే ప్రమాణ స్వీకారం చేస్తానన్నారు ఆయన. వాస్తవానికి ఎందుకు ఇష్టపడలేదు? వైజాగ్ సిటీ ఒక మంచి సిటీ, అక్కడ అన్ని అవకాశాలు ఉన్నాయి, పరిశ్రమలకి, ఉద్యోగ ఉపాధి అవకాశాలకి అన్ని రకాల అవకాశాలు ఉన్నాయి, అన్ని రకాల వనరులు, మానవ వనరులతో సహా అన్ని రకాల వనరులు ఉన్నాయి, అవైలబిలిటీ ఉంది. సో నిజానికి అభివృద్ధి చేయదలుచుకుంటే వైజాగ్ మంచి సిటీగా తయారవుద్ది. ఆ ప్రయత్నం వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చేయలేదు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు గ్లోబల్ ఇన్వెస్టర్స్ సమ్మిట్ పెట్టారు. అప్పుడు ఆ సమ్మిట్లో ఎవరిని కూర్చోబెట్టారు? ఈ మన ఐప్యాక్ టీం సభ్యుని కూర్చోబెట్టారు.
ఐప్యాక్
ఆ వీడియోలు అప్పట్లో పెద్ద వైరల్ అయిపోయింది. సరే, ఇప్పుడు కూటమి అభివృద్ధికి వచ్చిన తర్వాత వైజాగ్ని ఒక పారిశ్రామిక కేంద్రంగా, ప్రత్యేకించి ఒక IT హబ్గా తయారు చేయాలంటే ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నారు. అందులో భాగంగా టీసీఎస్ని ఆకర్షించడం కావచ్చు, ఉర్సా కంపెనీ కావచ్చు, కాగ్నిజెంట్ కావచ్చు, ఇలా రకరకాల కంపెనీలు. దాంట్లో భాగంగానే గూగుల్ డేటా సెంటర్, గూగుల్ కావచ్చు, మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కావచ్చు. ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ కోసం భీమిలి నియోజకవర్గంలో భూములు సేకరిస్తూ ఉన్నారు. ఆ దాదాపు నాకున్న సమాచారం ప్రకారం రెండు వందల ఎకరాల సేకరణ అనేది జరుగుతుంది. ఆ రెండు వందల ఎకరాలు ఇవ్వటానికి రైతులు ఒప్పుకున్నారు. మరి రైతులకి సహజంగా పదిహేడు లక్షల పరిహారం ముందుగా ప్రకటించారు. తర్వాత రైతుల విజ్ఞప్తి మేరకు మరొక రెండున్నర లక్షలు పెంచారు. అంటే పంతొమ్మిదిన్నర లక్షల భూసేకరణ చట్టం ప్రకారం ఉన్నటువంటి మార్కెట్ వాల్యూ ప్రకారం రైతులకి ఇచ్చి రెండు వందల ఎకరాల భూమిని ప్రభుత్వం సేకరిస్తూ ఉంది.
ఇంకొకటి ఏంటంటే ఈ పంతొమ్మిదిన్నర లక్షలు కూడా రైతులకు ఒక బోనసే. ఎలా బోనస్ అని చెప్తున్నానంటే నిజానికి ఈ భూమి రైతుల చేతుల్లో లేదు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీకి సంబంధించిన కొంతమంది నాయకులు వాళ్ళ బినామీలు, ఐఏఎస్ అధికారులు వాళ్ళ బినామీలు, వాళ్ళంతా ఈ రైతుల నుంచి దాదాపు ఏడు లక్షలకే భూమిని కొనుగోలు చేశారు. అంటే రాపిచ్చేసుకున్నారు, పూర్తిగా డాక్యుమెంట్ రాపిచ్చేసుకున్నారు.
ఏ డిపట్టా భూములు అంట అవి.
ఎస్, డిపట్టా భూములు వాటిని రాపిచ్చేసుకున్నారు. ఆ ఏడు లక్షలైనా సక్రమంగా ఇచ్చారా? దాంట్లో ఏదో కొంత అడ్వాన్స్ ఇచ్చారు, మిగతా అమౌంట్ ఏదో పెండింగ్ ఉన్నట్టు. అంటే తాము అమ్ముదామనుకున్న భూములు చాలా చౌకగా వాళ్ళు కొట్టేస్తున్న భూముల్ని ఇక రైతులకు ఎక్కువ ప్యాకేజ్ ఇచ్చి ప్రభుత్వం కొనుగోలు చేస్తూ ఉంది, ప్రభుత్వం సేకరిస్తూ ఉంది. దేనికోసం సేకరిస్తూ ఉంది? ఏమన్నా తాడేపల్లి ప్యాలెస్ కట్టుకోవడానికా, లేదు అంటే ఋషికొండ ప్యాలెస్ కట్టుకోవడానికా, చంద్రబాబు నాయుడు గారి నివాసం ఉండటానికే, నారా లోకేష్ గారి నివాసం ఉండటానికే, పవన్ కళ్యాణ్ గారి నివాసం ఉండటానికా? కాదు కదా, గూగుల్ డేటా సెంటర్ కోసం. గూగుల్ డేటా సెంటర్ కనుక వస్తే కొన్ని వేల ఉద్యోగాలు డైరెక్ట్గా, కొన్ని వేల ఉద్యోగాలు ఇండైరెక్ట్గా కల్పించబడుతుంది. వైజాగ్లో చాలా పెద్ద ఎత్తున ఎంప్లాయ్మెంట్ కల్పించబడింది. గూగుల్కు బ్రాండ్ ఉందా లేదా?
ఏ
ఒక once Google data center, Microsoft data center, అలాంటి డేటా సెంటర్స్ వచ్చాయంటే దాని అనుబంధంగా ఇతర సంస్థలు వస్తాయా రావా?
వస్తాయి.
సో ఏ మేరకు అభివృద్ధి జరిగిద్ది, ఎంత మేరకు అభివృద్ధి జరిగిద్ది? ఇప్పుడు ఒక్క చాలామంది అనేది ఏంటంటే ఉద్యోగాల వరకే చూస్తారు, కానీ ఉద్యోగం కాదు. ఉద్యోగం వచ్చినోడు శాలరీ వస్తుంది, శాలరీ వచ్చినోడు ఆ మార్కెట్లో అక్కడే ఖర్చు పెడతా ఉంటాడు. ఎంత డబ్బు రొటేట్ అయ్యింది చెప్పు అక్కడ, ఎంత మార్కెట్ వాల్యూ పెరగబడింది చెప్పు అక్కడ.
అవును.
తర్వాత సహజంగానే ఒక కంపెనీ పెట్టిన తర్వాత ఆ కంపెనీ ముందు వచ్చేటువంటి రకరకాల షాపులు కావచ్చు, ఇవన్నీ కూడా ఒకదానికి ఒకటి తెలియని ఎంప్లాయ్మెంట్. కాబట్టి వైజాగ్ అభివృద్ధిలో ఒక ప్రముఖ బీజం పడబోతా ఉంది. ఇవాళ వైజాగ్ పరిస్థితి ఎలా ఉందంటే, మరి నేను చెప్పడం కాదు, అతిశయోక్తి కాదు, నువ్వు గూగుల్లో కూడా సెర్చ్ చేసి చూడు, లేదా ఈ వ్యూవర్స్ కూడా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కూడా సెర్చ్ చేసి చూడొచ్చు. కూటమి అధికారంలోకి వచ్చిన ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ కాలంలో వైజాగ్లో జరిగిన ఒప్పందాలు, వైజాగ్ కోసం జరిగిన ఒప్పందాలు ప్రత్యేకించి ఇప్పటికే కొంత ల్యాండ్ అయినాయి, ల్యాండ్ అవుతున్న దశలో ఉన్నాయి. తర్వాత ఇంకా రాబోయే కాలంలో కుదరబోయేటువంటి ఒప్పందాలు. ఇప్పుడు నవంబర్ పద్నాలుగు పదిహేను వైజాగ్లో గ్లోబల్ సమ్మిట్ జరగబోతూ ఉంది.
అవును.
గ్లోబల్ సమ్మిట్ని ఏదో ఐప్యాక్ టీం సభ్యులతో నిర్వహిద్దాం ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం అనుకోలే. ఇప్పుడు ఆల్రెడీ నారా లోకేష్ గారు లండన్ పోయి అక్కడ ఉన్నటువంటి కంపెనీలతో నూట యాభై మందితో భేటీ అయ్యి వచ్చారు, ఇన్వెస్టర్ తోటి రమ్మని పిలిచి వచ్చారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు దుబాయ్ వెళ్తున్నారు. తర్వాత నారాయణ గారు, టీడీ జనార్దన్ గారు వాళ్ళు దక్షిణ కొరియాలో వాళ్ళు పర్యటిస్తూ ఉన్నారు. తర్వాత వేరే గొట్టిపాటి రవికుమార్ గారి బృందం వాళ్ళు ఫ్రాన్స్లో పర్యటిస్తూ ఉన్నారు. ఇలా మంత్రుల వారీగా వాటాలు వేసుకొని ప్రపంచంలో ఉన్నటువంటి ఇతర దేశాల్లో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలందరినీ కలిసి వైజాగ్కి రమ్మని పిలుస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టమని చెప్తా ఉన్నారు. ఈ దేశంలోనే అతిపెద్ద సముద్ర తీర ప్రాంతం ఉన్నటువంటి ప్రదేశం, అత్యధిక టాలెంటెడ్ ఉన్నటువంటి స్టాండర్డ్ ఉన్నటువంటి మానవ వనరులు ఉన్నటువంటి ప్రాంతం, అనేకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి ముడి పదార్థాలు ముడి సరుకు ఉన్నటువంటి ప్రాంతం.
ఖనిజాలు ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి ఆంధ్రప్రదేశ్కి రమ్మని పిలుస్తూ ఉన్నారు. అదే రకమైనటువంటి ఫలితం వస్తామని ఆశిద్దాం. కానీ ఒక విషయం మనం గమనించుకోవాలి, మోడీ గారు వైజాగ్కి రెండు సార్లు వచ్చి ఒకసారి అయితే రెండున్నర లక్షల కోట్లతోటి పెట్టుబడులకు శంకుస్థాపన చేసి వెళ్ళిపోయారు ఆయన.
అవును,
సో ఆ రకమైన పెట్టుబడి వైజాగ్ ఒక బ్రాండింగ్ వస్తూ ఉంది ఇవాళ. ఇప్పుడు ఈ వివాదం ఇవాళ ఇవాళ వైసీపీ క్రియేట్ చేయటమే కాదు, ఇప్పుడు టీసీఎస్ కంపెనీ వస్తున్నప్పుడు రూపాయికే ల్యాండ్ ఇస్తారేంటి అని గొడవ చేసింది వైసీపీ. ఎందుకు రూపాయికి ఇస్తారు? టీసీఎస్ లాంటి కంపెనీ వైజాగ్ ఎందుకు రావాలి? మామూలుగా టీసీఎస్ ఆకర్షించడానికి హైదరాబాద్ ఉంది, చెన్నై ఉంది, బెంగళూరు ఉంది. అంటే ఆల్రెడీ నిర్మి
అసలు అసలు విపరీతమైన పోటీ ఉంది, ఎగరేసుకుపోవాలని పోటీ ఉంది మిగతా రాష్ట్రాలు.
ఎస్ ఇంత పోటీ ఉంచుకొని వీటన్నిటిని దాటి వైజాగ్ రావాలంటే మనం ఇంట్రెస్ట్ చూపించాలి, వాళ్ళకేదో ఇంట్రెస్ట్ కల్పించాలి, ఆకర్షించాలి. అది రూపాయికి వస్తుందనేది మనం అర్థం చేసుకోవద్దు, అర్థం చేసుకోవద్దు. అది రూపాయికి వచ్చి ఆ కంపెనీ ఇక్కడ పెట్టుబడి పెట్టడం ఫలితంగా, అంటే ఎకరం రూపాయికి అదే నా ఉద్దేశం, అది కూడా లీజే, ల్యాండ్ ఏమి అమ్మట్టు వాళ్ళకి. ఆ లీజుకి ఆ కంపెనీ వచ్చి ఆ ల్యాండ్లో పెట్టుబడి పెట్టడం వల్ల మిగతా ల్యాండ్ రేట్ ఎంత పెరుగుతాయి? ఇక టీసీఎస్ వచ్చింది, ఇక్కడ సాఫ్ట్వేర్స్ ఉన్నారు, పన్నెండు వేల మందికి ఉద్యోగాలు వచ్చాయి డైరెక్ట్గా, పన్నెండు వేల కుటుంబాలు బాగుపడ్డాయి. ఆ పన్నెండు వేల కుటుంబాలు అక్కడ నివాసం ఉంటాయి. ఇక అక్కడ ఉద్యోగం ఉంది కాబట్టి అక్కడ నివాసం ఏర్పాటు చేసుకుంటాయి. ఆ నివాసం ఏర్పాటు చేయడం కోసం అక్కడ భూమిని కొనుగోలు చేస్తాయి, అక్కడ ఇల్లు కొనుగోలు చేస్తాయి. అక్కడ వచ్చే జీతాలతోటి, సాఫ్ట్వేర్ లోన్ తోటి అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం జరిగిద్ది, మార్కెట్ పెరిగిద్ది. ఎంత పెద్ద ఎత్తున ఇతర చోట్ల పెరుగుతాయి చెప్పండి? మనం వదిలేసుకునేది కాదు, వదిలేసుకునే దాని ద్వారా క్రియేట్ అయ్యే చూడాలి. ఒక రూపాయి పెట్టుబడి పెట్టేది ఆలోచించొద్దు, ఆ రూపాయి వల్ల మనకు తిరిగి వచ్చే లాభాన్ని మనం చూడగలగాలి. అలా విజన్ నోటు చూడగలుగుతాడు, విజన్ లేనోడు దాన్ని అడ్డుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తాడు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి
ఇక్కడ ఇక్కడ నేను అభివృద్ధి చేయలేకపోయాను కాబట్టి వేరే వాళ్ళు కూడా ఇక్కడ అభివృద్ధి చేయకూడదు, ఇదే పంథా కనిపిస్తుందా?
అంటే జగన్మోహన్ రెడ్డి గారి అభివృద్ధి ఎలా ఉంటుందంటే అండి, రుషికొండ ప్యాలెస్ మీద అదొక అద్భుతమైన ప్యాలెస్, నిజానికి పర్యాటక రంగంకి ఒక ఆదాయం వచ్చేటువంటి ప్రదేశం అది. అక్కడ హరిత ప్యాలెస్ అని ఒకటి ఉంటుంది. అలాంటి రుషికొండని తవ్వేసి, గుట్టల్ని కొట్టేసి, చెట్లని నరికేసి, హరిత ప్యాలెస్ని కూల్చేసి దాదాపు ఐదు ఆరు వందల కోట్ల, కరెక్ట్గా చెప్పాలంటే స్టాటిస్టికల్ ఫిగర్స్ నాలుగు వందల యాభై కోట్లు ఇంకా పైన ఖర్చు చేస్తానికి. ఆ నాలుగు వందల యాభై కోట్లు కట్టేసి ఒక అద్భుతమైన ప్యాలెస్ దేనికోసం కట్టుకున్నాడు? ఆయన నివాసం ఉండటం కోసం కట్టుకున్నాడు. ఇప్పటికీ దాన్ని ఏం చేయాలో కూడా తెలియట్లేదు ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వానికి. అంటే అది నివాసయోగ్యంగా కట్టుకున్నాడు కదా, ఒక హోటల్కి రీచ్ కావాలంటేనో ఇంకా టూరిస్ట్ ప్లేస్గా మార్చాలంటేనో దాంట్లో రెమ్ మొత్తం మార్పు మార్పు చేయాలి. మార్పు చేయాలంటే మళ్ళీ చాలా పెద్ద పెద్ద పెట్టుబడి, అదే అక్కడ ప్రతిదీ కూడా చాలా కాస్ట్లీది కదా.
అవును అవును.
సో ఇవన్నీ చేయాలంటే చాలా పెద్ద ఖర్చు కూడింది. అందుకని అందుకని కూటమి ప్రభుత్వం కూడా భయపడుతున్నటువంటి పరిస్థితి. అంటే ఆ పరిస్థితుల్లో ప్యాలెస్ కట్టుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు పనికి వస్తారు తప్ప, వైజాగ్ సిటీలో ఒక కంపెనీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చింది, ఒక పది మందికి ఉద్యోగాలు కల్పించింది ఏంటంటే ఏం చెప్తారు? ఇప్పుడు ఆ ప్రయత్నం జరుగుతుంటే దాన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం. ఇప్పుడు ఎవరో అప్పారావట చనిపోయినటువంటి రైతు పేరుతో కూడా కేసేశారు. చనిపోయి అలా కుటుంబ సభ్యులకి కూడా తెలియదట మా అప్పారావు గారి పేరుతో కేసు నమోదైందనే విషయం. వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. అంటే చూడు, అంటే ఏ పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళు వాళ్ళ ఉద్దేశం ఒకటే, వైజాగ్ కనుక అభివృద్ధి చెందుతుంది అనేది ప్రజలకు అర్థమైపోతే, నిజంగా ఈ కంపెనీలన్నీ వస్తే ల్యాండ్ అయిపోతే, ఐదు సంవత్సరాల అంటే కంపెనీ రావటం అంటే నైట్ టు నైట్ ఏమైనా ల్యాండ్ అయిపోవు వాస్తవానికి. ఇవాళ అగ్రిమెంట్ జరగగానే రేపు పెట్టుబడి పెట్టి బిల్డింగ్ కట్టేసి ఎల్లుండికి వచ్చి కంపెనీ ఏం ప్రారంభం కాదు, అది కొన్ని కొన్ని సంవత్సరాల ప్రాసెస్ యాక్చువల్గా. ఆ నిజానికి ఈ ఐదు సంవత్సరాల్లో కనుక ఎంతో కొంత కనపడి ల్యాండింగ్ అయిపోయి ఉద్యోగాల కల్పన కనుక స్టార్ట్ అయిపోయింది అంటే వైజాగ్ని కూటమి అభివృద్ధి చేసింది అన్నది కనుక ప్రజలకు అర్థమైపోతే ఉత్తరాంధ్రలో వైసీపీ ఖాళీ, ఉత్తరాంధ్రలో వైసీపీ ఖాళీ. సో నెక్స్ట్ అధికారం వచ్చే పరిస్థితి లేదు, అంటే వైజాగ్లో వాళ్ళ ల్యాండ్ కూడా ఖాళీ అయిపోతాయి. సో ఆ భయం ఏదో వైసీపీలో ఉన్నట్టుంది, ఆ భయం కొద్దే
అంటే ఒక కీలకమైనటువంటి నాయకుడు, ఆ హయాంలో పనిచేసినటువంటి ఒక కీలకమైన ఐఏఎస్ అధికారి మొత్తం వెనకొండి నడిపిస్తూ ఉన్నాడు అన్నది పెద్ద ఎత్తున చర్చ.
కావచ్చు. అంటే
అది ఎవరో కూడా కనిపెట్టండి అని చెప్పి సీరియస్ అయ్యారంట చంద్రబాబు గారు.
ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు చనిపోయిన వ్యక్తి మీద కేసే పేరుతో కేసేశారంటే వెనకాల ఎవరు లేకుండా వేయరుగా. చనిపోయిన వ్యక్తి వచ్చి ఆత్మహత్య కేసేసి పోదుగా, ఆయన పేరుతో కేసు వేసినోడు ఎవడు ఉంటాడుగా, ఆ కేసు వేయించినోడు ఎవడు ఉంటాడుగా.
అవును, ఒక బినామీ ఉన్నాడు, అతను ఎవరు చెప్తే చేస్తున్నాడో అది బయటికి రావాలి.
ఖచ్చితంగా ఒక మాత్రం ఒక మాట మాత్రం వాస్తవం, ప్రజల విజ్ఞులు అన్నీ చూస్తుంటారు, ప్రజలు అమాయకంగా ఉంటారు కూడా పొరపాటు. ప్రజల విజ్ఞులు కాబట్టే మొన్న ఎన్నికల్లో ఇవ్వాల్సిన తీర్పు ఇచ్చేశారు. కానీ వైసీపీ ఇలాంటి రాజకీయాలు మానేసుకోవాలి. ఇలాంటి రాజకీయాల వల్ల ప్రయోజనం ఉండదు, దీర్ఘకాలిక ప్రయోజనాలు ఉండవు, వాళ్ళకే దెబ్బ.
ఓ ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు ఎవరు ఏ
ఇంక ప్రజలు సంతోషంగా ఫీల్ అవుతున్నారు. ఏడు లక్షలకు మనం అమ్మేసిన భూమికి ఇవాళ పంతొమ్మిది లక్షలు పెట్టి గవర్నమెంట్ కొంటుంది, వాళ్ళ చేతిలో లేదు భూమి.
యాక్చువల్గా కార్తీక్ యాక్చువల్గా పదిహేడు లక్షలకి ఫస్ట్ ఇస్తామని చెప్పారు. కానీ రైతులు ఇంకొక రెండు లక్షలు పెంచండి అంటే పెంచారంట. ఆల్రెడీ భూసేకరణ జరుగుతూ
రెండున్నర లక్షలు, రెండు లక్షల యాభై ఐదు వేలు పెంచారు.
అవును, అడిగితే రెండోసారి పరిహారం పెంచిన సందర్భాలు అసలు లేవంట చరిత్రలో. ఫస్ట్ టైం రైతుల విజ్ఞప్తి మేరకు ఇక్కడ ఎలాగైనా సరే వాళ్ళు ప్రభుత్వం చెప్పింది వినిస్తున్నారు కాబట్టి.
ఇంకో విషయం తెలుసా, రేపు కంపెనీలు వచ్చిన తర్వాత ఫస్ట్ ప్రయారిటీగా స్థానికులకే ఉద్యోగ అవకాశాల కింద ఈ రైతు బిడ్డలకే ఉద్యోగాలు ఎక్కువ ఉంటాయి.
అవును, ఒక షాపింగ్ కాంప్లెక్స్ ఏదో ప్లాన్ చేస్తామన్నారంట. భూములు ఇచ్చిన వాళ్ళ కుటుంబాలకు ఆ కాంప్లెక్స్లో షాపులు పెట్టి ఇవ్వటం కానీ, సో ఇంటి నిర్మాణానికి డబ్బులు ఇవ్వటం కానీ ఇవి కూడా ఉన్నాయంట నెక్స్ట్ కార్యక్రమాలు.
అవును, ఖచ్చితంగా ఖచ్చితంగా.
సో చూద్దాం, మంచి కార్యక్రమం కానీ అభివృద్ధిని.
కానీ ఒకటి, వీళ్ళు అడ్డుపడినా అభివృద్ధి ఆగదు. ఒకవేళ కూటమి అనుకున్నది అనుకున్నట్టుగా చేస్తే మాత్రం, ఇప్పుడు మనం వింటున్న కంపెనీలన్నీ ల్యాండ్ అయితే మాత్రం ఈ దేశంలోనే అత్యద్భుతమైన సిటీగా వైజాగ్ ఉండబోతుంది. ఇప్పటి వరకు ఈ దేశంలో అత్యద్భుతమైన సిటీ ఏదైనా ఉందంటే హైదరాబాద్. దాని నిర్మాణానికి కారణం ఎవరు అనేది నేను కొత్తగా చెప్పవసరం లేదు, మొత్తానికి తెలుసు. కానీ మళ్ళీ అలాంటి సైబర్ సిటీ, మళ్ళీ అలాంటి హైటెక్ సిటీ, మళ్ళీ అలాంటి IT city వైజాగ్లో నిర్మాణం కాబోతా ఉంది.
Thank you very much Karthik.